హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాళ నా మార్నింగ్ రొటీన్ vlog అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇది వచ్చేసి సాటర్డే vlog అండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక గిన్నెలోకి అయితే మంచినీళ్ళు తీసుకున్నానండి. అలాగే మా వారైతే పాల ప్యాకెట్ తీసుకొచ్చుకున్నారనమాట వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ. ఇంక ఈ ప్యాకెట్ అయితే కట్ చేసి నేను గిన్నెలోకి అయితే పాలు పోస్తున్నానండి. ఇంక రెండు అయితే స్టవ్ మీద ముట్టిస్తానమాట. మా వారికి కాఫీ కల్పిస్తాను, అలాగే పిల్లలకి నాకు హనీ వాటర్ అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే కడిగి ఇక్కడ పెట్టేసానండి. వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే నింపి పిల్లల బ్యాగ్లో అయితే పెట్టాలి. అలాగే స్నాక్స్ అయితే పెట్టాలండి. ఈరోజు స్నాక్స్ వచ్చేసి జామకాయ పెడదామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఫ్రూట్స్ పెడుతున్నాను ఇంకా ఒక 3-4 డేస్ నుంచి. నీళ్ళైతే వేడైనాయండి. ఇంకా పిల్లలకి నాకు హనీ వాటర్ అయితే కలిపేసాను అనమాట. నేనైతే కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటాను. ఇంక ఇవైతే పిల్లలకి ఇచ్చేసి నిద్ర అయితే లేపుతానండి. పిల్లలు నిద్ర లేచేసి తాగుతున్నారు. ఇంకా మా వారికి అయితే కాఫీ కలుపుదామని ఇంకా బ్రూ పొడి అయితే ఒక గ్లాస్లోకి తీసుకొని కొంచెం పంచదార అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం పంచదార వేసి పాలేసి అటు ఇటు తిప్పేస్తానండి. ఇంకా వాటర్ అయితే నేను ఏమి యాడ్ చేయనండి పాలల్లో అయితే. అవి ప్యాకెట్ పాలు అసలే పలచగుంటాయి. ఇంకా వేటిల్లో అయితే నేను నీళ్ళు అయితే ఏం పోయనమాట. పాలు అలానే ముట్టించేస్తాను. ఎప్పుడైనా సరే మేము పాలు తెచ్చుకుంటే ఇంకా పాలల్లో మళ్ళీ నీళ్ళు అయితే కలపనండి, అలానే ఉంచేస్తాను. ఇంకా కాఫీ కలిపి మా వారికి ఇచ్చేస్తాను. అలాగే నాకేమో ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా నేను తాగలేదు. ఇంక ఇద్దరం కూర్చొని అందరూ ప్రశాంతంగా తాగుతామన్నమాట. తర్వాత దొండకాయలు కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద అయితే పెట్టాను అనమాట. ఇవైతే ఏగుతూ ఉన్నాయి. దొండకాయ పచ్చడికండి ఇవి వచ్చేసి. అలాగే ఇక్కడ గోధుమ పిండి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. గోధుమ పిండి కలుపుదామని చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్కి ఏం లేదు. కొంచెం ఉప్పేసి గోధుమ పిండి అయితే కొన్ని వాటర్ పోసి చక్కగా అయితే కలిపేస్తున్నానండి. గోధుమ పిండిని అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత నేను పైన అయితే ఒక ప్లేట్ పెట్టేసి పక్కనైతే పెట్టేస్తానండి. పిండిని నానుతుంటుంది, ఇప్పుడైతే చేయనమాట చపాతీలు. ఇంక ఈ లోపు అయితే దొండకాయలను అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. దొండకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ అయితే వేసాను కదా, చింతపండు కొంచెం వేయాలన్నమాట. ఇవి చక్కగా వేగిన తర్వాత ఇంకా నేను ఇక్కడ వచ్చేసి కొంచెం చిన్న బాండీ పెట్టుకొని పల్లీలు అయితే కొన్ని వేయించుతున్నానండి. దొండకాయ పచ్చడిలో పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని పల్లీలు అయితే వేయించుదామని వేయించుతున్నాను అనమాట. మధ్య మధ్యలో ఇలా దొండకాయలు అయితే కలుపుతూ ఉన్నాను. మాడిపోతాయండి కలపకుండా అలానే ఉంచేసామంటే. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, నువ్వు వాయిస్ ఎలా చెప్తావు అక్క, వాయిస్ చెప్పేటప్పుడు ఎలా చెప్తావు ఏంటనేది ఒక వీడియో చేయొచ్చు కదా అని. వాయిస్ ఎలా చెప్తాను అంటే ముందుగానే ఏమన్నా ప్రిపేర్ చేసుకుంటావా, రాసుకొని పెట్టుకుంటావా అని కూడా అడుగుతున్నారనమాట. నేను వాయిస్ ఎలా చెప్తానంటే ఒక వీడియో చేయమంటే చేస్తాను కుదిరితే. వాయిస్ ఓవర్ ఎడిటింగ్తో పాటే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వచ్చండి. ఎడిటింగ్ పూర్తయిపోయిన తర్వాత ఇంకా నేను ముందుగానే ఏం మాట్లాడాలి ఏంటనేది మొత్తం ఒక స్క్రిప్ట్ అయితే రాసుకొని పెట్టుకోను అనమాట. నిజంగా నేను ఏం మాట్లాడతాను ఏంటనేది ఆ వీడియో ఓపెన్ చేసిన దాకా కూడా నాకు తెలియదు అనమాట. నేను ఒకసారి వీడియో చూసిన తర్వాతే నేను అక్కడ ఏం చేస్తాను ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఏం మాట్లాడాలి ఏంటనేది ఒక నోట్బుక్ మీద ఏమీ రాసుకొని అయితే పెట్టుకోలేదండి. వీడియో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వీడియో రికార్డ్ అయింది, ఆల్రెడీ ఎడిటింగ్ చేసింది ఉంటుంది కదా, ఆ వీడియోని బట్టి నా వాయిస్ అనేది చెప్తూ ఉంటానన్నమాట. వాయిస్ ఓవర్ ఇస్తాను. అలాగే ఏమన్నా అనిపిస్తే నేను ఆ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఏమనిపిస్తే అదే చెప్తానన్నమాట. ఏ మంచి అయినా చెడైనా ఇలా ఉంది, ఏదన్నా ఎవరైనా ఏదన్నా చెప్పిన మాటలు ఉంటాయి కదా, అవి నాకు అనిపించినవి ఆ వీడియోలో అప్పుడు గుర్తొస్తే మాత్రమే అప్పుడు చెప్తూ ఉంటానన్నమాట. ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒక నోట్బుక్ మీద రాసుకొని పెట్టుకొని తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇలాంటివి అయితే నేను ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదండి. ప్లాన్ ప్రకారం అలా రాసి పెట్టుకొని చెప్తే కూడా మంచిదే, నిజానికి వ్యూస్ ఎక్కువ వస్తాయి అలా చెప్తే. అలాగే ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట వినే వాళ్ళకి కూడా, వీడియో చూసే వాళ్ళకి కూడా. కాకపోతే నేను ఎప్పుడూ అలా చేయలేదండి. అలా చేయాలంటే కొంచెం ముందుగానే ఆలోచించి రాసుకోవాలి. అంత టాలెంట్ అయితే నాకు లేదనమాట. నేను వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. ముందుగానే నోట్బుక్లో ఎప్పుడు రాసి పెట్టుకోలేదు. నిజానికి చాలామంది టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, మనం ఒక వీడియో షూట్ చేసుకున్న తర్వాత ముందుగానే ఏం మాట్లాడాలి ఏంటనేది ఒకటికి రెండు సార్లు ప్రిపేర్ అయ్యి మాట్లాడితే మంచిది, ఇంట్రెస్ట్గా ఉంటుంది వినే వాళ్ళకనైతే అంటూ ఉంటారు. కాకపోతే నేను అలా అయితే ఎప్పుడూ చేయలేదండి. నేను నార్మల్గానే చేస్తూ వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే నా వీడియోని చూసే ఇస్తూ ఉంటానన్నమాట. చెప్పాను కదా, నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏం గుర్తొస్తే అది చెప్తూ ఉంటానండి. ఓకేనా అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేనైతే ఎలాంటి ముందుగానే రాసి పెట్టుకోవటం ఇట్లాంటివి అయితే ఏమీ ఉండవన్నమాట. ఓకేనా, సరే అండి. ఇంక ఇప్పుడైతే నేను దొండకాయ పచ్చడి అయితే మిక్సీ పడుతున్నానండి. ఇందులో ముందుగానే పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు అయితే వేసి కొంచెం ఉప్పు, జీలకర్ర అయితే వేసి చక్కగా మిక్సీ పట్టాను. తర్వాత ముందుగా వేయించుకున్న దొండకాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అది కూడా వేసి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. చింతపండు వేసానండి కొంత వేగిన తర్వాత. చూడండి, ఇంక ఇప్పుడు తోమాల్సినవి అయితే షింక్లో వేసేసాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి దొండకాయ పచ్చడి ఎలా ఉందో, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నాకు బాగా నచ్చిందనమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా సూపర్ ఉంటుందండి ఈ టేస్ట్ అయితే. సరే అండి, ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇంకా చపాతీ పిండి అయితే తీసుకొచ్చేసాను అనమాట. పిండి అంతా ఒకసారి మళ్ళీ కలిపేసి ఇలా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేస్తున్నాను అనమాట.
చపాతీలు అయితే రుద్దుతున్నాను. ఇంకా చపాతీలోకి వచ్చేసి కర్రీ అయితే ఏం చేయట్లేదండి. ఇంక ఈరోజు చపాతీలు అయితే నేను ఎగ్ తోటి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే మా వారు మళ్ళీ కర్రీ ఎందుకులే అని అయితే అని నాకు ఒక సలహా ఇచ్చారనమాట. ఇలా చెయ్యి బాగుంటాయి అని అయితే చెప్పారు. సర్లే అని ఇంక మా వారు చెప్పినట్టయితే చేద్దాం అనుకున్నాను. పిల్లల్ని అడిగాను అనమాట, ఇలా చేస్తాను తింటారా అని. తింటామన్నారు. సర్లే తింటామంటున్నారు కదా అని ఇంకా నేను అలానే చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తాను ఏంటనేది చూడండి. ఫస్ట్ అయితే చపాతీలన్నింటినీ ఇలా రుద్దుకుంటున్నానండి. మనము చపాతీలు పిండిని ఇలా కలుపుకొని అప్పటికప్పుడు రుద్దుకొని చేసుకోకపోయినా మనకి మిగిలిపోయిన చపాతీలు ఉంటాయి కదా, అప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు అండి. టేస్ట్ అయితే బాగుంటుంది అబ్బా. అలా మిగిలిపోయిన చపాతీతో కూడా ఇలా చేసామంటే చపాతీ వేడిగా ఉంటుంది, మనకి తినటానికి కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను చపాతీలన్నీ రుద్ది ముందు ఒక ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం అయితే పెట్టేసానండి. దోశ పెనం ఉంటుంది కదా, ఇది పెట్టేసాను అనమాట. ఇది పెట్టేసిన తర్వాత ముందుగా రుద్దుకున్న ఒక చపాతీ అయితే దీనిపైన వేసానండి. చూడండి, ఇది కొంచెం వేడైన తర్వాత వేయాలన్నమాట. నాలాగా ఆత్రంతో వేడవ్వకముందే వేయకండి. చూడండి, ఇది చక్కగా వేడైపోయిన తర్వాత ఇలా అయితే వస్తుందండి. ఇప్పుడు ముందుగానే నేను ఒక 2 ఎగ్స్ అయితే ఒక గిన్నెలోకి పగలగొట్టి తీసుకున్నాను. అందులో అయితే కొంచెం ఉప్పు కారం అయితే వేసాను అనమాట. తర్వాత ఒక స్పూన్ తోటి ఇలా చపాతీ పైన అయితే వేసి చక్కగా ఇలా రౌండ్గా రుద్దేస్తున్నాను అనమాట చపాతీ మొత్తము. ఇలా రుద్దేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత మనం ఇంకొక సైడ్ అయితే ఇలా తిప్పేసామంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. కావాలనుకుంటే ఇటు కూడా ఎగ్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయట్లేదండి, ఒక సైడే వేస్తున్నాను. ఒక సైడ్ చాలు, మరీ ఎక్కువగా ఉన్న పిల్లలు ఇంట్రెస్ట్గా తినరనమాట. అందుకే ఒక సైడ్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇది ఇటువైపు అయితే కాలిన తర్వాత మళ్ళీ ఇటువైపు అయితే తిప్పేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఇందులో ఇలా తిప్పిన తర్వాత ఉల్లిపాయలు, క్యాప్సికము సన్నగా తురుముకొని వీటి మధ్యలో పెట్టేసి ఇలా రౌండ్గా చుట్టేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అలాగే దీన్ని ఇలానే కాకుండా ఇంకా సాస్ ఉంటుంది కదా, టమాటా సాసు, దాంతో తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు ఎప్పుడూ చేయకపోయి ఉంటే. ఇంకా కొంతమంది ఏంటంటే అండి, ఏంటి స్వప్న అన్నేసి నిమిషాలు కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటావా, ఎలా మాట్లాడతావా అంతసేపు అని అయితే అడుగుతున్నారనమాట. మీకు అసలు ఇలాంటి డౌట్స్ ఎలా వస్తాయో నాకైతే అస్సలు అర్థం కావట్లేదండి. నేను ఒక వీడియో 10 నిమిషాలు ఉందంటే 10 నిమిషాలు కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటాను అనుకుంటున్నారా? ఒక్కసారి కూడా వీడియో స్కిప్ చేయకుండా, అంటే స్టాప్ చేయకుండా 10 నిమిషాలు స్టాప్ చేయకుండా మాట్లాడుతూనే ఉండనండి. అలుపు వస్తుందన్నమాట. మధ్య మధ్యలో డిస్టర్బ్ కూడా చేస్తూ ఉంటారు, పక్క పక్కన సౌండ్స్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు స్టాప్ చేసేసి మళ్ళీ ఎక్కడైతే స్టాప్ చేసానో అక్కడ నుంచి నేను మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వటము.
ఎంతవరకు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చానో అంతవరకు స్టాప్ చేసేసి మళ్ళీ అక్కడి నుంచి కంటిన్యూ చేస్తానన్నమాట. ఒక 10-15 నిమిషాల వీడియో ఉందంటే కంటిన్యూగా 10-15 నిమిషాలు అయితే మాట్లాడుతూ ఉండలేను కదా, కష్టమే కదా. డిస్టర్బెన్స్ కూడా వస్తూ ఉంటుందండి మనకి యూట్యూబ్లో. ఏంటంటే పక్కన ఎలాంటి సౌండ్ కూడా ఉండొద్దనమాట. వేరే మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ఇలాంటివి ఏవైనా యాడ్ అయినాయి అంటే అది మనకి ఛానల్కి ప్రాబ్లం అవుతుంది కదా. అందువల్ల అలాంటివి వచ్చినప్పుడు స్టాప్ చేస్తాను, మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ చేస్తానన్నమాట స్టార్ట్ చేసేసి. ఇలా చెప్తూ ఉంటానండి. కంటిన్యూగా అసలు మాట్లాడుతూనే ఎలా ఉంటామండి ఎవరమైనా, గలగలా మాట్లాడుతూ ఉండలేము కదా, గొంతు నొప్పి వస్తుంది కదా, <laughs> నాకు కూడా వస్తుంది అనమాట. నేను కూడా అలానే గలగలా మాట్లాడుతూ అయితే ఉండలేనండి. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా నేను వచ్చేసి ఇక్కడ చపాతీలు చేయటం అయితే పూర్తయిపోయిందనమాట. పిల్లలకి మా వారికి అయితే ఇచ్చేసాను, తింటున్నారు, తినేశారు కూడా వాళ్ళు. పిల్లలైతే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసానండి నేను ఆల్రెడీ. పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చి నేను కూడా తినేసాను అనమాట. తినేసిన తర్వాత స్టాండ్లో అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయి అనమాట. ఇంకా ఆ గిన్నెలు అయితే ఇలా సర్దేస్తున్నానండి. ఇంక ఈరోజు నేను తినేది అలాగే మా వారికి బాక్సులు పెట్టేది ఇవేం షూట్ చేయలేదులేండి. చూడండి, ఇంకా గిన్నెలు స్టాండ్లో సర్దేసిన తర్వాత తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో వేసేసి ఇల్లంతా ఒకసారి ఊడ్చేసాను. ఇప్పుడు ఇంకా షింక్ దగ్గరికి అయితే వచ్చేసానండి. గిన్నెలన్నీ అయితే ఇప్పుడు ఇలా తోమేస్తున్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్ళు అయితే అప్పుడే ఆగిపోయినాయండి. ఒక బకెట్లో వేస్ట్ వాటర్ పట్టుకున్నాను అనమాట. వాటర్ ఫిల్టర్ వస్తాయి కదా అవి. ఇంకా వాటితోటైతే ఇప్పుడు నేను ఈ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి, త్వరగానే నీళ్ళు అయితే ఆగిపోతాయండి. నీళ్ళకైతే ఇబ్బంది అనమాట. ట్యాపుల్లో ఇలా మనం గిన్నెలు తోమటం అలవాటు అయిపోయిన తర్వాత ఇలా బకెట్లలో నుంచి తీసుకొని కడుగుతూ ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా నిలబడి ఇలా అంటే నాకు కొంచెం గజిబిజి గందరగోళంగా అనిపిస్తుంది అనమాట. ట్యాపుల్లో వస్తే ఈజీగా తోమినట్టు అనిపిస్తుంది, కానీ ఇలా బకెట్లతో అయితే అంత మంచిగా అనిపించట్లేదు. ఏం చేస్తాం, తప్పదు, ఇక నీళ్ళు అయితే రావట్లేదు. ఇంకా ఎలాగోలా అడ్జస్ట్ అవ్వటమే అండి. మనకి నచ్చినా నచ్చకపోయినా <laughs> తప్పదనమాట, చెయ్యాలి పని అయితే. ఓకే అండి, ఏంటో అండి యూట్యూబ్ తీసుకొచ్చిన అప్డేట్లు కొన్ని అయితే వింటుంటేనే భయమేస్తుంది అనమాట. కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు అప్డేట్ అలా ఉంది ఇలా ఉందని టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పేటప్పుడే నాకు చాలా భయమేస్తుంది అనమాట. అమ్మో యూట్యూబ్ తోటి అంత ఈజీ కాదురా బాబు, చాలా కష్టం అని అయితే అనిపిస్తుంది అనమాట. నిజంగా అండి చాలా ఛానల్స్ అయితే పోతున్నాయి అంటున్నారు. అలాగే ఇంకా ఏవేవో చాలా అప్డేట్లు అయితే చెప్పారనమాట, అలా ఉంది ఇలా ఉందని. అవన్నీ నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. వాటిని వింటుంటేనే నాకైతే చాలా భయమేస్తుంది అనమాట. అమ్మో ఎలా ఉంటుందో ఏమో అసలు. నాకైతే ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదండి. ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ అయితే యాడ్ అవుతున్నాయి. నాకు ఈ టెన్షన్ ఈ భయం కూడా ఉందన్నమాట. అసలు ఫస్ట్ పేమెంట్ వస్తుందా రాదా అని అయితే ఇదే టెన్షన్ తోటి ఉంది. ఎందుకంటే చాలామందికి $100 పూర్తయిపోయిన తర్వాత కూడా ఫస్ట్ పేమెంట్ అయితే ఇంకా రాలేదండి. $100 పూర్తయిపోయిన తర్వాత ఛానల్కి ప్రాబ్లం ఉన్నట్టుగా చూపిస్తూ ఉందన్నమాట. ఇలాంటివి వస్తాయి ఇంకెలా ఏమిటో అని టెన్షన్గా ఉందన్నమాట.
యూట్యూబ్ పెట్టే రూల్స్ ఏదో స్టార్టింగ్లోనే పెడితే బాగుంటుంది కదా, కానీ $100 పూర్తయిపోయిన తర్వాత పేమెంట్ వచ్చేటప్పుడు ఇలా అయితే జరుగుతూ ఉంది. ఇలా జరిగినప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ ఛానల్ని రన్ చేయాలంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టపడాలి. చాలా కష్టపడి $100 కూడా పూర్తయిపోయిన తర్వాత ఏదో ఒక ఇష్యూ వచ్చి అవి ఫెయిల్ అని వస్తే ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి. <laughs> వామ్మో, తలుచుకుంటేనే ఏదోలా ఉందన్నమాట. నాకు మాత్రం టెన్షన్ టెన్షన్గానే ఉందండి ఫస్ట్ పేమెంట్ వచ్చేంతవరకు. ఫస్ట్ పేమెంట్ వచ్చినా కూడా మనం ఛానల్లో ఎలాంటి వీడియోలు పెడితే అలాంటి వీడియోలు పెట్టామంటే ఛానల్ ఎప్పటికైనా డేంజర్ అనమాట. ఒరిజినల్ కంటెంట్ పెట్టాలి. అలాగే మనం వాయిస్ ఇచ్చేటప్పుడు వీడియోకి కొంచెం చూసుకుంటూ ఉండాలండి. పక్కన ఏమన్నా సౌండ్స్ ఏమన్నా వస్తున్నాయా లేదా అని, డిస్టర్బెన్స్గా ఉందా లేదా అని అలా చూసుకుంటూ ఇచ్చామంటే మంచిదనమాట. మనకు తెలియకుండా వేరే వాళ్ళు ఏదన్నా ఫోన్లో సాంగ్ వింటున్నప్పుడు అది రికార్డ్ అయిందనుకో, అప్పుడు కూడా ఛానల్కి డేంజర్ అయిద్దనమాట. మనకి తెలిసి కొన్ని జరుగుతుంటే తెలియకుండా కూడా కొన్ని జరుగుతూ ఉంటాయండి. ఇలాంటివన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఏదన్నా ఇష్యూ వచ్చిన తర్వాత అయ్యో ఇలా జరిగిందా అని అనుకోవటం కంటే ముందు నుంచే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. నేనైతే షార్ట్ వీడియోల్లో కూడా అసలు ఎక్కడా కూడా మ్యూజిక్ అనేది యూజ్ చేయలేదండి. సాంగ్స్ కానీ ఏమి కూడా, అంతా నా ఒరిజినల్ వాయిసే అనమాట. నా ఓన్ వాయిస్ తోటి నేనైతే ఛానల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చేసానండి. అందుకే అనమాట సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువ మందే ఉన్నారు నా ఛానల్లో. ఒరిజినల్ వాయిస్ కంటే సాంగ్స్ పెట్టి షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తాయి, రీచ్ ఎక్కువ పోతుంది, అలాగే సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వస్తారు. అంతా నా ఓన్ వాయిస్ అవ్వటం వల్ల పెద్దగా అయితే ఎక్కువ రీచ్ అయితే పోవట్లేదన్నమాట. సర్లే పోయిన వాటికి పోయిన తర్వాత ప్రాబ్లం లేకుండా ఉంటే చాలులే అన్నట్టుగా నేనైతే షార్ట్ వీడియోలో అయినా సరే నా ఒరిజినల్ వాయిసే ఉంచుతున్నానండి. ఎక్కడ కూడా నేను ఎలాంటి మ్యూజిక్ అయితే యాడ్ చేయలేదన్నమాట. ఎవరేమనుకున్నా నేనైతే పట్టించుకోవాలనుకోవట్లేదండి. నా పని అయితే నేను చేసుకుంటూ పోతున్నాను. ఒకళ్ళు అలా పెట్టారు ఇలా పెట్టారు మనం కూడా అలా పెడదామని అయితే నేను అనుకోవట్లేదన్నమాట. నాకు ఏదొచ్చో నేను అదే చేస్తాను. అంతకు మించి వాళ్ళ ఛానల్లో వాళ్ళు మ్యూజిక్ యూజ్ చేశారు కదా, వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, మనం కూడా యూజ్ చేద్దామన్న థాట్ అయితే నాకు లేదనమాట. నేను అందుకే అండి చెప్పాను కదా, ఇంకంతా నిదానంగా పోయినా పర్లేదులే అన్నట్టుగా నా ఓన్ వాయిస్ ఇచ్చుకుంటూ ఇక్కడి వరకు అయితే వచ్చానన్నమాట. చూడండి ఒకసారి షార్ట్ వీడియోలో ఏవైనా సరే మీకే తెలుస్తుంది, ఎక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేసింది కూడా లేదు. ఇంకా చాలామంది చెప్తూ ఉన్నారనమాట, షార్ట్ వీడియోలు లేదా లాంగ్ వీడియోలు ఏవైనా ఒకటే అప్లోడ్ చేస్తే ఛానల్ గ్రోత్ అవుతుంది, రెండింటిని కలిపి అప్లోడ్ చేసామంటే ఛానల్కి కొంత గ్రోత్ అనేది తగ్గిపోతుంది అని అయితే అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజమో ఏమిటో నాకు తెలీదు. నేనైతే రెండు పోస్ట్ చేస్తూ వస్తున్నాను అనమాట. అందుకే రెండుకి ఏటికి కూడా వ్యూస్ పెద్దగా రావట్లేదు, షార్ట్ వీడియోస్కి రావట్లేదు, అలాగే ఇలా లాంగ్ వీడియోస్కి కూడా రావట్లేదు అనమాట. ఏదైనా సరే ఒకటే ఎంచుకొని ఒకటే క్రమంలో వెళ్తూ ఉంటే మంచిదని అయితే అంటూ ఉన్నారు. చూద్దాము, ట్రై చేద్దాము.
ఎలా ఉంటుంది ఏంటనేది మన ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇక తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది మన చేతుల్లో అయితే ఉండదు కదా. నేనైతే ఇంకా కొంచెం లాంగ్ వీడియోల మీద ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ మధ్య షార్ట్ వీడియోలు అయితే ఎక్కువగా అప్లోడ్ చేయాలని అయితే అనుకోవట్లేదు. షార్ట్ వీడియోలు అప్లోడ్ చేయటం కూడా అంత ఈజీ అయితే కాదండి. ఒక్కొక్క వీడియో నేను రెసిపీస్ వీడియోస్ కూడా ఒక్కొక్కటి 6-7 నిమిషాలు వస్తాయండి. 6-7 నిమిషాల వీడియోని 40 సెకండ్స్ 50 సెకండ్స్లోకి ఎడిటింగ్ చేయాలండి. ఎడిటింగ్ చేసేసిన తర్వాత దానికి నేను వాయిస్ ఓవర్ ఫాస్ట్గా చెప్పాలన్నమాట. ఎందుకంటే 50 సెకండ్స్లో చెప్పేయాలి కదా recipe గురించి, అంత కష్టం ఉంటుంది అనమాట. షార్ట్ వీడియోలు కూడా అంత ఈజీ అయితే కాదు. ఓకే అండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం.